Hi friends, welcome back.
హ్మ్.
ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో
నైన్త్ మంత్ నైన్త్ మంత్ వచ్చేసింది. స్కానింగ్ కూడా వెళ్ళొచ్చేసాం అనమాట. స్కానింగ్లో ఏమొచ్చింది ఏంటనేది మీకు చెప్దామని చెప్పేసి వీడియో చేస్తాను అనమాట. చాలామంది అడుగుతారు కదా, స్కానింగ్ రిపోర్ట్ ఒకసారి పెట్టండి పెట్టండి అని, దాని గురించే ఈ వీడియో అనమాట.
మేము కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నాం అనమాట. చాలా రోజుల నుండి నైన్త్ మంత్ స్కానింగ్ ఎట్లా వస్తుంది, ఏంటి రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే నీకు scanning sixth eighth sixth మంత్లో తీసారు స్కానింగ్, మళ్ళీ మళ్ళీ తర్వాత తీయలేదన్నమాట స్కానింగ్.
sixth month సిక్స్త్ లాస్ట్లో అనుకుంటా.
సో అప్పటి నుంచి లోపల బేబీ ఎట్లా ఉంది ఏంటి, ఉమ్మనీరు కానీ అలాగే ఇంకా చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా, ఎలా గ్రో అయ్యింది ఏంటి అనేది.
హ్మ్. అన్నీ. హ్మ్.
సో ఆ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ అనమాట ఈ వీడియో. మాకు కూడా చాలా ఇంపార్టెంట్, అలాగే అందరికీ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ ఉన్న అందరికీ నైన్త్ మంత్ స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఉమ్మనీరు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఉమ్మనీరు ఎంత ఉన్నది మెయిన్గా వస్తుంది, దీన్ని బట్టి డెలివరీ ఏంటి అనేది కూడా వస్తుంది కాబట్టి వెయిట్ చేస్తారు.
చాలామందికి చాలామందికి ఇంకా ఈ స్కాన్తో లాస్ట్ ఉండేవాళ్ళు కూడా ఉంటారు, అంటే ఇంకా వెంటనే డెలివరీకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అంటే ఒకవేళ ఉమ్మనీరు తగ్గితే కానీ, బేబీ గ్రోత్ని బట్టి కానీ ఇంకేమన్నా ఉంటే కనుక వాళ్ళకి వెంటనే డెలివరీ అయితే చేసేస్తారనమాట ఈ స్కాన్ చూసి.
హ్మ్. హ్మ్. కాబట్టి మేమైతే బాగా వెయిట్ చేసాము, వచ్చిందనమాట.
సో మాకైతే ఇది లాస్ట్ స్కాన్ కాదు, ఎందుకంటే ఈ వీడియో చేస్తూ మీ ముందు నుంచున్నామంటే మాకు ఇంకా డెలివరీ టైం ఉందని అర్థం కాబట్టి ఇంకో స్కాన్ అయితే ఉంటుంది.
హ్మ్.
సో ఈ స్కాన్లో అయితే రిజల్ట్ ఏంటి,
మెయిన్ మెయిన్ ఉన్నవి మెయిన్ ఉన్నవి ఎంత ఏంటి అనేది చెప్తాం అనమాట. ఫస్ట్ అయితే కనుక పొజిషన్ ఉంటుంది కదా, ఇది వరకు మేము చేపించుకున్న సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్లో చేపించుకున్న దానికి ఏంటంటే బ్రీచ్ పొజిషన్ అయితే వచ్చిందనమాట. అంటే కాళ్ళు కిందకి తల పైకి ఉందన్నమాట.
కిందకి తల పైకి, అంటే బేబీ తల పైకి కాళ్ళు కిందకి ఉంటాయి అన్నమాట. అంటే అది డెలివరీ పొజిషన్ కాదు, అంటే ఫ్రీ డెలివరీ పొజిషన్ కాదు.
ఉమ్, ఉమ్, అది కాదు, ఉమ్, తలకే కిందకి కాలు పైకి ఉండాలి. అయితే నార్మల్గా మ్యాక్సిమం అందరికి అలాగే ఉంటుందంట. కాకపోతే కొంతమంది తిరిగిద్దంట.
డెలివరీ టైంకి తిరిగిపోతుంది.
కాకపోతే కొంతమందికి తిరిగిద్ది, కొంతమందికి తిరగకుండా అలాగే ఉండిపోద్ది అనమాట. కాకపోతే మాకైతే కనుక బేబీ తిరిగి సెఫాలిక్ పొజిషన్లోకి అయితే వచ్చిందనమాట.
సెఫాలిక్,
అంటే బేబీ హెడ్ కిందకి తా కాలు పైకి ఉన్నాయి.
కాళ్ళు పైకి, అంటే ఇంకా డెలివరీ పొజిషన్కి అయితే బేబీ వస్తుంది, తిరిగిపోయింది అనమాట.
నెక్స్ట్ ఫేటల్ మూమెంట్స్ తర్వాత హార్ట్ బీట్ వచ్చేసరికి వన్ ఫార్టీ నైన్ ఉంది వన్ మినిట్కి. అలాగే నెక్స్ట్ ఎల్ఎంపి డేట్కి
Last month period date
period date నుంచి ఇప్పుడు వరకు అయితే కనుక thirty six days weeks two days అని వచ్చింది.
two days, అంటే బేబీ ఏజ్ అనుకోవచ్చు అది thirty six weeks, thirty six to thirty seven, అంటే రెండు ఇచ్చారనమాట ఇందుట్లో, ఎల్ఎంపి ఒకటి, యూఎస్జి ఒకటి.
యుఎస్ యూఎస్జి వచ్చేసి థర్టీ సెవెన్ వీక్స్ అని ఉంది, ఎల్ఎంపి వచ్చేసి thirty six weeks two days అని చెప్పేసి అయితే ఉందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి placenta in upper segment anterior wall, ప్లజెంటా అంటే తెలుసు కదా, మీ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మన పాత వీడియో చూడండి.
Anterior wall
ప్లజెంటా గురించి చాలా డీటెయిల్గా వీడియో అయితే రీసెర్చ్ చేసి మరీ మేము చాలా తెలుసుకుని మరీ చెప్పామన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్లజెంటా ఎంత ఇంపార్టెంట్, ఇంకా మన బేబీ గ్రోత్కి కానీ బేబీ డిపెండ్ అయ్యేది మొత్తం ప్లజెంటా మీదే అనమాట.
హ్మ్.
ఆ బ్లడ్ అందేది కానీ, ఆ న్యూట్రిషన్స్ అందేవి కానీ, బేబీ నుంచి వేస్ట్ పోయేది కానీ ప్రతీదీ త్రూ ప్లజెంటానే జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించి వీడియో అయితే మేము ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడాలనుకుంటే కనుక చూడండి.
హ్మ్.
ప్లజెంటా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఆ బేబీకి.
హ్మ్. హ్మ్. Placenta upper segment anterior wall grade two to three in maturity అని చెప్పేసి ఉందన్నమాట.
అంటే ప్లజెంటాలో కూడా పొజిషన్స్ ఉంటాయి, upper segment, lower segment, side ఇట్లా ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. నాకైతే అప్పర్ సెగ్మెంట్ అని అయితే ఉంది. తర్వాత అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనమాట. అంటే ఉమ్మ నీరు ఉంటుంది కదా, అదైతే కనుక సెవెన్ పాయింట్ వన్ ఉందన్నమాట. తక్కువ ఉందన్నమాట బాగా.
అంటే లాస్ట్ స్కాన్లో ట్వెల్వ్ ఉంది, ట్వెల్వ్.
ట్వెల్వ్ ఉంది, ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఎంత ఉంది. ఇప్పుడైతే కనుక ఉమ్మనీరు అనేది తగ్గిపోయిందనమాట. దానికి మెడిసిన్స్ అవి ఇచ్చారు. ఇంతకు ముందు వీడియోలో కూడా మేము చేసాం అనమాట, అవి కూడా చూడండి ఒకసారి ఉమ్మనీరు గురించి.
ఉమ్మనీరు పెరగడానికి మెడిసిన్ ఏమేమి ఇచ్చారు అంటే అనేవి వీడియో అయితే చేసాం అనమాట.
హ్మ్. చేసామన్నమాట. మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. ఇవి మ్యాక్సిమం మెయిన్ ఉన్నవి ఇవన్నమాట. ఇంకా మిగతా అంతా ఏం లేదు. ఇంకా సింగిల్ లైవ్ అని చెప్పేసి అలా ఇచ్చారనమాట.
Single live fetus corresponding the అంటే ఒక బేబీ ఉంది అంటే ట్విన్స్ అయితే కనుక డ్యూయల్, ముగ్గురు అయితే ట్రై అని అట్లా వస్తాయి కదా.
హ్మ్. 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 ట్విన్స్.
సో మనకి single live age of thirty seven weeks ఇందాక చెప్పాం కదా, థర్టీ సెవెన్ వీక్స్ ఏజ్ తోటి ఒక బేబీ లైవ్ అయ్యి ఉంది లోపల అని చెప్పేసి వచ్చిందనమాట.
హ్మ్. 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 మెయిన్ అనమాట ఇవి మెయిన్ ఉన్నవి. ఇలా ఉంది మా స్కానింగ్ అయితే కనుక.
స్కానింగ్లో అంతా బాగానే ఉంది, కాకపోతే ఉమ్మనీరు ఒకటే బాగా తగ్గిందనమాట, సెవెన్ వచ్చింది.
ఉమ్మనీరు. హ్మ్. మళ్ళీ
నైన్ నైన్త్ మంత్ వచ్చి టెన్ డేస్ అవుతుంది అనమాట.
హ్మ్. వన్ వీక్ మళ్ళీ రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత తెలిసింది.
సో అప్పటికి చూడాలి ఉమ్మనీరు పెరుగుతుందా లేదంటే తగ్గుతుందా అనేది.
హ్మ్. హ్మ్.
సో ఫ్రీ డెలివరీ అవ్వాలంటే మినిమం ఫైవ్ అయితే కంపల్సరీగా ఉమ్మనీరు ఉండాలంట.
హ్మ్.
అట్లాగే బేబీ వెయిట్ కూడా three to three point five మధ్యలో ఉంటేనే కొంచెం ఫ్రీగా అవుతుంది.
హ్మ్.
మరీ ఫోర్ కేజెస్ అట్లా ఉంటే ఫ్రీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 కాబట్టి వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఇలా అయితే కనుక మా స్కానింగ్ అయితే కనుక వచ్చింది. Okay friends, video నచ్చి హుహు.
So next scan మళ్ళీ ఉంటుంది వన్ వీక్ టెన్ డేస్ తర్వాత. మళ్ళీ ఆ స్కాన్ అయిన తర్వాత కూడా ఏం చెప్పారు అనేది మీకు పెడతాం అనమాట.
హ్మ్.
ఆ స్కాన్ బట్టి మాకు డెలివరీ కూడా డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. ఎప్పుడు? హ్మ్.
అందుట్లో వచ్చే ఉమ్మనీరుని బట్టి బేబీ పొజిషన్ ఇంకా ఉంటాయి కదా రకరకాల డాక్టర్ గారు చూస్తారు కదా, దాన్ని బట్టి డెలివరీ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ వీడియోస్ కూడా చేస్తాం.
Okay friends. హ్మ్.
అదనమాట వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you.